ఈరోజు మా ఇంట్లో గుత్తి వంకాయ కూర అండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీలో ఎంతమందికి గుత్తి వంకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సింపుల్‌గా గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అరకిలో వంకాయలు తీసుకుని ఇలా ఘాట్లు పెట్టుకుని ఉప్పు నీటిలో అయితే వేసుకోవాలండి. వంకాయలు అయితే ఫ్రై చేయడానికి ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసి ఇంకా ఫ్రై అయితే చేసుకుందాం. దోరగా వేయించుకోవాలండి, మరీ మెత్తగా వేయించుకోకూడదు అనమాట. ఇలాగా ఒక 5 ఉల్లిపాయలు అయితే తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఇందాకే వంకాయలు ఫ్రై చేసిన ఆయిల్ అయితే 2 స్పూన్లు వేసుకున్నాను. ఆనియన్ పేస్ట్ కూడా వేసేసి కాసేపు మగ్గపెట్టుకోవాలి. ఇది మగ్గిన తర్వాత 2 స్పూన్లు ఉప్పు అయితే వేసుకుని కాసేపు తిప్పాలండి. ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత ఆయిల్ పైకి వచ్చే వరకు అలా మగ్గపెట్టుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి మగ్గపెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది కదా, 2 స్పూన్లు కారం వేసిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు అయితే వేసుకుని ఉడకనివ్వాలి. ఇది ఉడికిన తర్వాత 2 స్పూన్లు గరం మసాలా అయితే వేసుకుని కాసేపు అయితే ఉడకనివ్వాలండి. ఇది ఉడుకుతున్నప్పుడే అప్పుడు వంకాయలు ఇందాక ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుని ఉడకనివ్వాలి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుని ఒక 5 మినిట్స్ ఇంకా దగ్గరికి అయిపోయే వరకు ఇలా ఉంచాలన్నమాట. ఇంకా చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. గుత్తి వంకాయ కూర అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.